హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను మీ మస్కట్లో గోదావరి పిల్ల. నేను వచ్చేసి ప్రజెంట్ అయితే మస్కట్లో ఉంటున్నాను. మాది వచ్చేసి ఆంధ్ర అమలాపురం. బట్ ప్రజెంట్ అయితే నేను మస్కట్లో మా ఫ్యామిలీతో ఉంటున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే, నేను లాస్ట్ మంత్ రంజాన్ కదా, లాస్ట్ మంత్ రంజాన్లో నేను మెహందీ పెట్టి ఎంత మనీ ఎర్న్ చేశాను అనేది నేను మీకు చెప్తాను. ఎందుకంటే ఏ కంట్రీ అయినా అంటే గల్ఫ్ కంట్రీస్లో మ్యాక్సిమం ఈ రంజాన్ టైమ్ వాటిలో అయితే మ్యాక్సిమం మెహందీకి ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తారు. నేను 3 డేస్లో 3 నైట్స్ మార్నింగ్ 10 నుంచి నైట్ 1 o'clock 2 o'clock వరకు మెహందీ పెడితే నేను ఎంత ఎర్న్ చేశాను, 3 నైట్స్లో ఎంత ఎర్న్ చేశాను అన్నది మీకు చెప్తాను. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మ్యాక్సిమం ఒమని వాళ్ళు ఏంటంటే మ్యాక్సిమం ఏంటంటే మేకప్కి ఇస్తారు ప్రిఫరెన్స్. ఏంటంటే ఇక్కడ చాలామంది మేకప్కే ప్రిఫరెన్స్ ఇస్తారు. నేను ఎంత కష్టపడితే అంత ఎర్న్ చేశాను అన్నది కూడా నేను మీకు చెప్తాను. ఒక 1 వీక్ బ్యాక్ నేను ఒక మెహందీ ప్రాక్టీస్ వీడియో పెట్టాను. జస్ట్ ఏంటంటే నేను ఒక జిరాక్స్ కింద హ్యాండ్స్ అనేది జిరాక్స్ కింద తీయించుకుని వాటి మీద దాన్ని లామినేషన్ చేయించి నేను ప్రాక్టీస్ అవుతున్నాను. జస్ట్ అదొక వీడియో కింద తీసి పెడితే ఒకరు కామెంట్ చేశారు, ఏమనంటే బొక్కలా ఉంది అని కామెంట్ చేశారు. అయితే ఇప్పుడు ఎవరన్నా అదే డిజైన్ వాళ్ళు పెట్టమంటే పెడతారా? పెట్టరు కదా. ఎవరు చేసేది వాళ్ళకే తెలుస్తుంది, వాళ్ళు ఏం చేసిర్రు అనేది వాళ్ళకే తెలుస్తుంది. ఇప్పుడు నువ్వు ఇంకొక వర్క్ చేస్తున్నావు అనుకో, ఆ వర్క్లో నువ్వు ఎంత కష్టపడుతున్నావు అన్నది నీకు తెలుస్తుంది, నేను ఎంత కష్టపడుతున్నాను అన్నది నాకు తెలుస్తుంది. నేను 3 నైట్స్ కష్టపడి చేస్తే నాకు ఎంత మనీ వచ్చింది అన్నది కూడా నేను చెప్తాను. ఇప్పుడు ఏదైనా అంటారు కదా, ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ అని. ప్రాక్టీస్ అవి కొలితే కదా నేను అంటే వాళ్ళకి పెట్టగలుగుతాను. వాళ్ళు ఏంటంటే మనకి ఇష్టం వచ్చిన పెట్టడానికి వీల్లేదు. వాళ్ళు ఇక్కడ అనేసి వాళ్ళ డిజైన్స్ వేరే ఉంటాయి, మన ఇండియన్ డిజైన్స్ వేరే ఉంటాయి, వాళ్ళవి వేరే ఉంటాయి. ఎట్లంటే వాళ్ళకి ఫ్లవర్స్ ఎక్కువ లేసు అట్లా ఉండాలి. నేను కొన్ని ఫొటోస్ చూపిస్తాను లాస్ట్లో వాళ్ళకి ఎలా ఉండాలన్నది. వాళ్ళు మ్యాక్సిమం ఏంటంటే మెహందీకి మేకప్, ఐబ్రోస్ ఇట్లా ఇంకెందుకు బ్యూటిషియన్కే ఇస్తారు. మ్యాక్సిమం ప్రిఫరెన్స్ అనేది బ్యూటిషియన్కే ఇస్తారు. ఎవరన్నా వచ్చి బ్యూటిషియన్ ఇక్కడ అంటే మన ఇంటి దగ్గర బ్యూటిషియన్ కోర్స్ వేరు ఉంటుంది, ఇక్కడ అంటే ఇక్కడ బ్యూటిషియన్ కోర్స్ వేరు ఉంటుంది. అక్కడ ఇక్కడ సేమ్ ఉండేది ఏంటంటే eye threading, facial, wax, mehndi, hair styles, makeup, that's it. కొంతమంది అయితే ఇక్కడ వేరే మేకప్స్ ఉంటాయి, మళ్ళీ మన ఇండియాలో వేరే మేకప్స్ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే కొంచెం మనకి ఫేషియల్, పెడిక్యూర్, మెనిక్యూర్ అవి వేరే ప్రొడక్ట్స్తో చేస్తారు, ఇక్కడ కూడా వేరేగా ఉంటాయి. హెయిర్ స్టైల్స్ అవి కామన్ అనుకోండి, మెహందీ కూడా కామన్, I threading అంటే కామన్ అది చెప్పుకోవచ్చు. కానీ అక్కడ వేరు ఉంటుంది, మన ఇండియాలో వేరు ఉంటుంది, ఇక్కడ వేరు ఉంటుంది. ఇక్కడ వేరేగా నేర్పిస్తారు. ఇక్కడ కోర్స్ అనేది ఇక్కడ వాళ్ళు ఎలా చేయించుకుంటారు అనేది ఇక్కడ వేరే కోర్స్ ఉంటుంది. ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే గల్ఫ్ కంట్రీలో నేర్చుకోవాలి. నేను వచ్చేసి ఏంటంటే నా 8th standard నుంచి నాకు పిచ్చి పిచ్చి గీతలు పెట్టి అట్లా కొంచెం కొంచెం చిన్నపిల్లలు, ఇంటి దగ్గర చిన్నపిల్లలు మా చెల్లి వాళ్ళు ఉండేవారు, వాళ్ళ చేతుల మీద మెహందీ గట్రా పెట్టి అట్లా అలవాటు చేసుకుని అట్లా అట్లా ప్రాక్టీస్ అవుతూ ఉంటే కొంచెం ప్రాక్టీస్ అయినా. అట్లా ప్రాక్టీస్ అయిన తర్వాత నాకు తెలిసిన ఒక అక్క ఉంటుండే. ఆ అక్క ఏం చేసిందంటే మా బ్యూటీ పార్లర్, ఆ అక్క బ్యూటీ పార్లర్లో వర్క్ చేస్తుంది. ఆ అక్క పేరు చెప్తే నవ్వు వస్తుంది. ఆ అక్క పేరు డోమా. మన భాషలో దోమ ఎలాగో అక్క పేరు డోమ అనమాట. అక్క ఏం చేసిందంటే తను బ్యూటీ పార్లర్లో వర్క్ చేస్తుంది. తను ప్రిఫర్ చేసింది నన్ను, వాళ్ళ మేడంకి పరిచయం చేసింది. అయితే ఇలా మెహందీ ఆర్టిస్టు తను. ఒకసారి నేను అక్క హ్యాండ్ మీద పెట్టాను. నా హ్యాండ్ మీద పెట్టుకున్నప్పుడు కూడా అక్క చాలాసార్లు చూసింది. చూసిన తర్వాత ఆ అక్క వాళ్ళ మేడంకి చెప్పింది. వాళ్ళ మేడంకి చెప్తే వాళ్ళ మేడం ఒకసారి రమ్మన్నారు. నేను వెళ్ళి ఆ మేడంకి నచ్చిన డిజైన్ ఆ మేడం చేతి మీద వేసిన తర్వాత, మెహందీ పెట్టిన తర్వాత, ఆ మేడంకి నచ్చిన తర్వాత అప్పుడు నన్ను ప్రిఫర్ చేశారు. ఏంటంటే మనకు నచ్చిన డిజైన్స్ పెట్టడానికి అక్కడ కుదరదు. వాళ్ళు కొన్ని ఫొటోస్ చూపిస్తారు, మాకు ఇది కావాలి, మాకు ఇది కావాలి అలా అని. వాళ్ళు చూపించిన ఫొటోస్ మాత్రమే మనం పెట్టడానికి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఇష్టమైనది పెడితేనే వాళ్ళు మనకి మనీ ఇస్తారు. నేను వెళ్ళిన తర్వాత ఏంటంటే మా సెటిల్మెంట్ ఏంటంటే ఇప్పుడు ఒక హ్యాండ్ ఉంది ఇక్కడ వరకు. వాళ్ళు ఏంటంటే ప్రిఫర్ ఎక్కువ బ్యాక్ సైడ్సే పెట్టించుకుంటారు, ఫ్రంట్ సైడ్ అంతేం ఉండదు. బ్యాక్ సైడ్ ఇక్కడ వరకు పెడితే ఇక్కడ కరెన్సీ వచ్చేసి 2.5 రియల్. ఇక్కడ వరకు పెడితే టిల్ here okay, ఇక్కడ వరకు పెడితే 2.5 రియల్. అంటే నేను 1 రియల్ ఎంత అవుతుంది మన ఇండియన్ మనీలో అన్నది నేను ఎగ్జాంపుల్ చెప్తాను, దాన్ని క్యాలిక్యులేట్ చేసి మీరు కామెంట్స్లో పెట్టండి. Till here 2.5, until here 3 riyal, until here maybe 7 riyal. One side only, one side one hand only, this side one hand only 7 riyal. అట్లా ఇట్లా నేను ఇక్కడ పెడితే till here this one and this one పెడితే, అదే రెండు చేతులు పెడితే ఎంత అంటే 5 రియల్ వస్తుంది.
1 real 1 OMR to Indian currency అని మీరు గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, ఎంత వస్తుంది అన్నది మీకు తెలిసిపోద్ది. వన్ హ్యాండ్ టిల్ here ఇక్కడ వరకు పెడితే 2.5 రియల్. 1 రియల్ మీరు 1 OMR to అని పెట్టినా పర్లేదు, కొట్టినా పర్లేదు, లేకపోతే గూగుల్లోకి వెళ్ళి 1 OMR అని కొట్టినా పర్లేదు. 1 real into 1 real to Indian currency అన్న 1 OMR to Indian currency అని కొట్టినా కూడా మీకు వచ్చేస్తుంది. ఇప్పుడు నాకెంత వచ్చింది, నేను ఎట్లా ఎంత కష్టపడ్డాను అన్నది నేను చూపిస్తాను. నేను ఒక కొన్ని ఫొటోస్ చూపిస్తాను. వాళ్ళకు నచ్చినట్టు మనం వాళ్ళకి పెట్టాలి, మనకి నచ్చినట్టు వాళ్ళకు ఉండదు. వాళ్ళు ఏంటంటే ఇట్లాంటి ఫొటోస్ ప్రిఫర్ చేస్తారు. మీకు కనిపిస్తుందా ఇట్లా? Oh, you know, yeah, same like this flowers. I'll show you one thing like this. Okay, yeah, oh sorry. ఇవైతే నేను పెట్టినవి, కానీ మరి అంత కనిపించట్లేదు, ఎందుకంటే అప్పుడు డ్రై అయిపోయిన తర్వాత నేను పిక్స్ తీసుకున్నా. కొంతమంది సింపుల్ డిజైన్స్ పెట్టించుకుంటారు. అదొకటి, ఇదంతా కనిపించట్లేదు చూడండి. వీళ్ళు ఎట్లా పెట్టించుకుంటారు ఈ స్మాల్ డిజైన్స్కి. ఇది వచ్చేసి నా హ్యాండ్, వాళ్ళ హ్యాండ్ కాదు. ఇది వచ్చేసి నా ప్రాక్టీస్, ఇది కూడా ప్రాక్టీస్, ఇది కూడా ప్రాక్టీస్. ఇది వచ్చేసి నా హ్యాండే, లాస్ట్ టైం పెట్టుకున్నా. ఇది వచ్చేసి వీళ్ళు ఎలా పెట్టించుకుంటారు అంటే కొన్ని డిజైన్స్ ఉంటే వాళ్ళు చూపిస్తారు, వాళ్ళకి నచ్చినట్టు మనం పెట్టాలి. ఒకవేళ వాళ్ళకి నచ్చింది అనుకో, ఇక్కడ వరకు నేను టిల్ here వరకు 2.5 అని చెప్పాను కదా, వాళ్ళకి నచ్చింది అనుకో మనకు 1 రియల్ టిప్ అనేది కూడా ఇస్తారు. వాళ్ళకి నచ్చడం బట్టి ఉంటుంది. కొంతమంది నేనేమనుకున్నా అంటే, నేను ఆల్రెడీ ఎప్పుడో స్టార్ట్ చేసిన యూట్యూబ్, కాకపోతే నేను వీడియోస్ పెట్టడం చాలా భయపడ్డాను. ఎందుకంటే బ్యాడ్ కామెంట్స్ వస్తే నేను ఫేస్ చేయగలనా, నేను ఫేస్ చేయగలనా, నాకు ఫ్యామిలీ సపోర్ట్ ఉంది, బట్ అంటే ఇప్పుడు ఫస్ట్ బాగానే ఉంటారు, తర్వాత ఏమంటారు, నీకు అవసరమా ఇన్ని బ్యాడ్ కామెంట్స్ వస్తున్నప్పుడు నీకు అవసరమా అని ఎవరొకరు అంటారు కదా. సో అప్పుడు నేను భయపడ్డా, అంటే బ్యాడ్ కామెంట్స్ వస్తాయి కదా, ఎట్లా ఫేస్ చేయాలి, నేను అసలు ఫేస్ చేయగలనా అని అట్లా థింక్ చేశాను నేనైతే. అయిన తర్వాత ఇంకా లాస్ట్లో మెంటల్లీ ఫిక్స్ అయిపోయినా, ఎవరేమనుకుంటూ మనకెందుకు, మనం ఏంటో మనకు తెలుసు, పైన ఒకళ్ళు ఉన్నారు కదా వాళ్ళకి తెలుసు కదా. ఒకవేళ మనం ఏమైనా తప్పు చేసినామో, పాస్ట్లో తప్పు చేసినామో, ఏం చేసినా అది ఇప్పుడు అంత అవసరం లేదు. బట్ చేసిన దానికి ప్రజెంట్ ఎలా ఉన్నదానికి మనకి మనం తెలుసు. సో నాకు ఎంత వచ్చాయి అన్నది చూపిస్తాను. One second. And ఇంకోటి ఏంటంటే, మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను ఏం జాబ్ చేస్తున్నాను అన్నది కూడా కామెంట్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను ఇక్కడ ఏం చేస్తాను అన్నది, ఎట్లా ఉంటాను, ఇంకా ఇక్కడిక్కడ ఏమైనా వీడియోస్ కావాలి అని అంటే కామెంట్ చేయండి, నేను కంపల్సరీ వీడియో చేస్తాను. పెడదాం అనుకుంటున్నాను కానీ కొంచెం భయపడుతున్నా. ఇవి వచ్చేసి మనీ ఎంత వచ్చాయో చెప్పాలా? నేను చెప్పేద్దును, బట్ మరి అంత అలా చెప్పకూడదు, మీకు కూడా ఎగ్జైట్మెంట్ ఉండాలి కదా, ఎంత ఎర్న్ చేసింది అని excitement. So maybe you see this one. One is 50 note and another one is 10, another one is 5, is 1. Total 66 real. 60 ఏమో నేను మెహందీ పెట్టినవి, 6 ఏమో నాకు వచ్చిన టిప్. 6 కాకుండా బిఫోర్ 2.5 టిప్ వచ్చింది. బట్ ఏం చేసానంటే అయిపోయింది. ఇక్కడ ఖర్చు ఎట్లుంటుంది, మన ఇంటి దగ్గర ఒక కూల్ డ్రింక్ తీసుకోవాలంటే 20 రూపీస్ అయితే చాలు. ఇక్కడ అట్లా కాదు, మాక్సిమం 1 రియల్లో ఆఫ్ వెళ్ళిపోద్ది. అంటే మీరు క్యాలిక్యులేట్ చేసి చూసుకోండి, 1 రియల్ అయినా ఎంత కొడతారో ఆ అమౌంట్ వస్తుంది. అందులో సగం చేస్తే మీకు తెలుస్తుంది మేము ఎంత కష్టపడుతున్నాం అన్నది కూడా నేను చెప్తాను. ఈ 2-3 డేస్లో నేను మళ్ళీ వీడియో చేస్తాను, బయట ఎట్లుంటుంది, మేము ఎంత ఖర్చు పెడుతున్నా, ఇక్కడ రేట్స్ ఎలా ఉంటాయి, ఎట్లుంటుంది అన్నది కూడా నేను వీడియో చేస్తాను. నాకు వచ్చేసి చెప్పాలని ఉంది, బట్ చెప్పను, మీరు కూడా ఎగ్జైటింగ్గా ఫీల్ అవ్వాలి కదా. సో 56 రియల్ ఈ కరెన్సీ ఇలా ఉంటుంది.
ఈయన ఇక్కడ రాజు. బట్ ఏంటంటే ఈయన చనిపోయిండు, ఇప్పుడు కొత్త రాజు వచ్చిండు. కొత్త రాజు చూపిస్తాను. కొత్త రాజు, ఇంకో కొత్త రాజు ఈయన పరిపాలిస్తాడు ఇక్కడ. మనకి సీఎం ఎలాగో ఇక్కడ ఒమాన్ మనకి సీఎం ఒక్కరు ఉంటారు, మళ్ళా ఎమ్మెల్యేస్ ప్రతి ఉంటారు. మనకైతే ఎమ్మెల్యేస్ ఎక్కువ ఉంటారు, సీఎం ఒక్కరు ఉంటారు. కానీ ఇక్కడ అలా కాదు, ఓన్లీ రాజు ఒక్కడు ఉంటాడు, ఆయన ఆయనే చూసుకుంటారు. అయితే చెప్పాలనుకున్నాను కానీ సర్లే చెప్పేస్తాను. నేను ఒక ఎగ్జాంపుల్గా చెప్తాను, మీరు ఈ 66 రియల్కి ఎంత అవుతుంది అన్నది కామెంట్ చేయండి, ఓకేనా? నేను ఎగ్జాంపుల్గా ఈ క్లిప్ తీసుకుంటాను, చూడండి మంచిగా. ఇది 1 రియల్ అనుకున్నాం, నాకు 66 రియల్ వచ్చాయి. ఇవైతే 66 రియల్, ఇది 1 రియల్ అనుకున్నాం. ఇదొకటి, ఇలాంటివి నేను ఒకటి వచ్చేసి 2 ప్రజెంట్ అయితే చెప్పడానికి భయం వేస్తుంది. ఇదొకటి 1 రియల్ వచ్చేసి 225 అనుకోండి. ఇదొకటి ఒకటి వచ్చేసి 225, ఇదొక్క క్లిప్ వచ్చేసి 225 రూపీస్ మన ఇండియన్ రూపీస్, ఓకే, 225 రూపీస్. అట్లాంటిది నేను 66 క్లిప్స్ కొనుక్కోగలను సేమ్ ఇట్లాంటివి. అంటే మీరు క్యాలిక్యులేట్ చేసి చెప్పండి ఎంత అవుతుందని. అట్లా చెప్తే, అట్లా ఏం చెప్తే ఇంకేం ఎక్కువ ఉంటుంది చెప్పండి, మీరు క్యాలిక్యులేట్ చేసి చెప్పండి. ఇంకేంటి, ఫస్ట్ టైం వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో చేశాను, ఎట్లుంది ఏంటన్నది కూడా తెలియదు. బట్ స్టిల్ భయపడితే ఇక్కడ భయం అంటేనే వీడియో స్టార్ట్ చేశాను. కానీ ఏంటంటే మ్యాక్సిమం ఒక్కటైతే కంపల్సరీ చెప్తాను, మనకి ఏదైనా వస్తుంది అని అనుకున్నప్పుడు దాన్ని కొంచెం ఇంకా ప్రాక్టీస్ చేసామంటే మాత్రం కంపల్సరీ దాని నుంచి మనం మనీ ఎర్న్ చేసుకోవచ్చు. కంపల్సరీ మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఎప్పుడో 8thలో ఏదో పిచ్చి గీతలు పెట్టి చిన్నపిల్లలకి ఆ ఫ్లవర్స్ ఇట్లా వేయడం ఏంది, ఇంత దూరం వచ్చి బ్యూటీ పార్లర్లో మెహందీ పెట్టి 3 డేస్, మీరు నమ్మరు, 3 డేస్ మార్నింగ్ 10కి వెళ్ళి, మార్నింగ్ మాకు ఇక్కడ 10, మాకు ఇక్కడ 10 అంటే మీకు కంపల్సరీ 12:30 అవుతుంది. హాఫ్ అన్ అవర్, గంటన్నర తేడా ఉంటుంది. 1 hour half an hour, 1 hour 30 minutes తేడా ఉంటుంది ఇండియాకి ఇక్కడికి.
సో ఇక్కడ నేను 10కి వెళ్ళి, 10 అంటే ఇక్కడ మనకి 12:30, నైట్ 1 o'clock 2 o'clock అంటే 1 o'clock వేసుకుందాం. 1 o'clock అంటే మీకు వచ్చేసి 2:30. ఆ టైం వరకు ఇట్లా అంటే నేను ఇప్పుడు ఇట్లా ఉన్నా, కాకపోతే అక్కడ ఇట్లా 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 పెట్టాలి కదా, ఇది బెండ్ అవుతుంది, నడుము బెండ్ అవుతుంది. వాళ్ళు అంటే మెహందీ అన్న తర్వాత ఒమాని వాళ్ళు అన్న తర్వాత చేతులు ప్రిఫర్ చేస్తారు, కాళ్ళు కూడా పెట్టమని అంటారు. మనము చేసే వర్క్ని చూసుకోవాలి కానీ వాళ్ళు కాళ్ళు పట్టుకోమన్నారు అవి పట్టుకోమన్నారు అని చూసుకోకూడదు. మనం ఏ వర్క్ని అయితే మనం నమ్ముకున్నామో దాన్ని మనం చూసుకోవాలి. హ్యాండ్స్ పెట్టమంటారు, హ్యాండ్స్ అయితే కంపల్సరీ ఇక్కడ వరకు ఎవరో ఒకరు సింపుల్గా పెట్టించుకుంటారు. అదే పిల్లలకైతే ఇక్కడ వరకు పెట్టించుకుంటారు. వాళ్ళు పెట్టించుకునే దాన్ని బట్టి ఉంటుంది. మీకు ఆల్రెడీ చెప్పాను, ఇక్కడ వరకు అయితే 2.5 తీసుకుంటారు, ఇక్కడ వరకు 3, ఇక్కడ వరకు 7. ఓకే, అంటే మీరు ఆల్రెడీ నేను చెప్పా, నేను ఈ ఒక్క క్లిప్ వచ్చేసి 225 రూపీస్ ఇండియన్ రూపీస్కి నేను తీసుకున్నాను. ఇలాంటివి నాకు 66 వస్తాయి మ్యాక్సిమం. నేను అంటే మాకు ఒక సెటిల్మెంట్ ఉంటుండే, ఇప్పుడు మెహందీ వాళ్ళ అంటే నన్ను పార్ట్ టైం కింద పిలిచారు, పార్ట్ టైం వర్క్ కింద నన్ను పిలిచారు. సో నేను పార్ట్ టైం వెళ్ళినప్పుడు వాళ్ళు ఎట్లా అనుకుంటారు, ఇప్పుడు ఒక ఇక్కడ నేను 2.5 అని చెప్పాను, జస్ట్ 2.5. ఇది కూడా బోత్ హ్యాండ్స్కి ఇక్కడ టిల్ here వరకు పెట్టాను, 5 రియల్. ఓకే, అందులో వాళ్ళకి 50-50, నాకు 50-50, వచ్చిన దాంట్లో 50-50. సో 50-50 అంటే నాకు 2.5 వస్తే, నాకు 2.5 రియల్ వస్తే వాళ్ళకి 2.5 రియల్ వెళ్తాయి. సో టోటల్ నేను ఎంత కలెక్ట్ చేశానంటే కొన్ని ట్యాక్స్ కింద కట్ అయ్యాయి అని వాళ్ళు చెప్పారు, నాకు తెలీదు కట్ అయ్యా లేదన్నా మనకు తెలియదు కదా. చాలామంది ఏంటంటే హ్యాండ్ క్యాష్ కాకుండా మొబైల్ ట్రాన్సాక్షన్స్ చేశారు, అందులో కట్ అయ్యాయని చెప్పారు. టోటల్ నేను పెట్టిందంటే 120. 120 అంటే అర్థం చేసుకోండి, 120 రియల్ వర్క్ చేశాను 3 నైట్స్లో. 3 nights 10 to 2 o'clock 1 o'clock. అప్పుడు ఆ బోన్ చేసే టైం కూడా ఏంటంటే ఇప్పుడు ఇక్కడ 12 అనుకో, మేము 2 o'clock తినేవాళ్ళం. అంటే ఎప్పుడో ఆఫ్టర్నూన్ లంచ్ మేము మన ఇండియన్ టైం 4 o'clock తినేవారు. పొద్దున్న afternoon lunch 12 o'clock 1 o'clock lunch 4 o'clock తినేవాళ్ళు. నైట్ 8 o'clockది 12 o'clock 11 o'clock అట్లా తినేవాళ్ళు. అంటే ఫస్ట్ డే 4 మెంబర్స్ ఎంతమంది వచ్చారు, సెకండ్ డే అయితే 14 members, third day 4 members. But వాళ్ళు ఏంటంటే పెట్టించుకునే దాన్ని బట్టి, డిజైన్స్ బట్టి, మళ్ళీ రేటింగ్స్ అనేవి ఏంటంటే డిజైన్స్ బట్టి, లెంత్ని బట్టి, దాన్ని చేసే హార్డ్ వర్క్ని బట్టి ఉంటుంది. జస్ట్ ఇలా ఇది ఒక ఫ్లవర్ ఉందా, ఇట్లా కూడా పెట్టించుకుంటారు వాళ్ళు. ఈ ఫ్లవర్ ఉందా ఇట్లా పెట్టించుకుని దీన్ని కాళ్ళు పట్టేసి ఆకులు పట్టించేసుకోవాలి అంతే. వాళ్ళకి ఏదైనా నచ్చింది అంటే దాని మీద డిజైన్ క్రియేట్ చేసేయాలి, కంపల్సరీ క్రియేట్ చేసేయాలి. వాళ్ళకి నచ్చుతుంది, కాకపోతే కొన్ని కొన్ని నచ్చుతాయి. వాళ్ళ డిజైన్స్ కూడా బాగానే ఉంటాయి. కాకపోతే నేను అంత అంటే వాళ్ళకి పెట్టడానికే సరిపోయింది, ఇంకా నేను ఫొటోస్ తీసుకునే అంత నాకు లేదు. ఇట్లా అంటే ఇట్లా పెడతాం కదా, ఇక్కడ నొప్పి వస్తుంది, బ్యాక్ పెయిన్ వస్తుంది. ఎంత భరిస్తున్నాం అనేది మనకు తెలుసు. కానీ నాకు ఒకే ఒక కామెంట్ వచ్చింది, ఏదో నార్మల్గా పెడదాం కదా అన్నట్టు పెట్టాను. కానీ ఇక్కడి నుంచి వీడియోస్ అయితే కంపల్సరీ రోజు పెడతాను. ఆ ఒక్క వీడియో కూడా బొక్కలా ఉందని కామెంట్ పెట్టారు. పర్లేదు, ఏమనుకున్నా నాకేమంత నేనేం పట్టించుకోను. ఎందుకంటే ఎవరు అన్న మాటలు పట్టించుకుంటే నేను ఎంత దూరం రాకపోదును, ఇంత దూరం వచ్చి ఇంత కష్టపడకపోదును. నాకు అనవసరం, ఎవరి కోసం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నా ఫ్యామిలీ ఏమనుకుంటున్నారు అన్నది నాకు తెలుసు. ఒకవేళ నా ఫ్యామిలీ కూడా బ్యాడ్గా మాట్లాడతారు, నాకు ఆ నమ్మకం ఉంది. సో నేను చెప్పాను కదా 120 రియల్ నేను 3 డేస్లో పెట్టాను. 120 రియల్ అంటే 1 రియల్ వచ్చేసి 225 అని చెప్పాను. 120 రియల్. సారీ గైస్, మధ్యలో కట్ అయిన ఫోన్ వచ్చింది, అందుకే వీడియో కట్ చేశాను, అనుకోకండి. అండ్ మ్యాక్సిమం నాకు ఈ వీడియో వాళ్ళు చూస్తారని తెలుసు, చూస్తే మాత్రం కంపల్సరీ చెప్తాను. నువ్వు చేసే పని ఎంత కష్టం అనేది నీకు తెలుసు, నేను చేసే పని ఎంత కష్టం అనేది నాకు తెలుసు. ఒకసారి కంపేర్ చేసుకో. ఒకరోజు నీకు సంపాదిస్తే ఎంత వచ్చింది, నేను సంపాదిస్తే ఎంత వచ్చింది అని ఒక ఆడదంతా పెట్టుకున్నప్పుడు అవుతావు అనేది బాగా ఫిక్స్ అయిపో, ఎందుకంటే పైన ఉన్నారు కదా. సో నేను చెప్పాల్సింది ఏంటంటే ఫస్ట్ కామెంట్కి మరి ఎంత అలా రియాక్ట్ అవ్వాలా అని మీరు అనుకోవచ్చు. చేసిన కష్టం చేసినోడికే కష్టం అనేది తెలుస్తుంది అన్నట్టు నేను జస్ట్ వీడియో పెట్టానబ్బా, బాగాలేకపోతే వదిలే, చూడకపోతే స్కిప్ చేసే, that's it. అంతేగాని అలా కామెంట్లు పెడితే మా పేరెంట్స్ చూస్తారు. ఇప్పుడే కొంచెం కొంచెం సపోర్ట్ ఉంది నాకు, అట్లాంటిది ఇప్పుడు నాశనం చేసుకోవాలని నేను అనుకోవట్లేదు. సో ఎనీవేస్ వాళ్ళ కోసం వదిలేండి, ఆ టాపిక్ కోసం వదిలేండి. ఆ టాపిక్ వచ్చేసి ఏంటంటే చెప్పాను కదా, ఇట్లాంటివి నేను 66 కొనుక్కోవచ్చు. ఒకటి వచ్చేసి నాకు ఎంత పడ్డది అంటే 225 పడ్డది. ఎంత పడ్డది అన్నది కామెంట్ చెయ్యండి, ఓకేనా? అందరా అందరూ కామెంట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను పెడతాను. ఇక్కడ ఏమైనా కావాలి లైక్ నెక్స్ట్ వీడియో వచ్చేసి నేను ఎక్కడ ఉంటున్నా మస్కట్లో, మస్కట్ ఎందుకు వెళ్ళినా, ఏ వీసాలో ఉంటున్నా, నేను ఎప్పుడు వెళ్ళినా, అసలు ఇక్కడ వర్క్ ఏం చేస్తున్నా, ఇక్కడ ఎక్కడ ఉంటున్నా, ఎట్లా ఎవరితో ఉంటున్నా, ప్లస్ ఇంకేంటంటే ఇక్కడ ఎట్లా ఉంటాయి అన్నది ఒక వీడియో చేస్తాను. అండ్ అలాగే మార్కెట్స్లో మన ఇంటి దగ్గర రేట్స్ ఎలా ఉన్నాయి, ఇక్కడ రేట్స్ ఎలా ఉన్నాయి అన్నది మేబీ సండే వీడియో తీస్తా. ఓకే గైస్, అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. This is my request. First voice video అబ్బా, ప్లీజ్ నచ్చకపోతే ఏమనుకోకండి, ప్లీజ్ స్కిప్ మాత్రం చేయొద్దు. Please do subscribe my channel. కొన్ని కొన్ని మిస్టేక్స్ ఉండొచ్చు, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కదా కొంచెం అనీజీగా ఉంది మాట్లాడడానికి. అంటే ఎట్లా ఉంటుంది ఏంటి, వాళ్ళకి నచ్చుతుందా లేదా, ఎట్లా ఫీల్ అవుతారు, ఏం కామెంట్లు పెడతారు అన్న చిన్న భయం ఇక్కడ తిరుగుతుంది. ఇంకేంటైతే ఎలా పిచ్చిదానిలో ఉన్నానని ఏమనుకోకండి. ఇప్పుడే వర్కింగ్ డ్యూటీ నుంచి వచ్చినప్పటికీ ఆల్రెడీ నేను శాలరీ ఏంటంటే మెహందీ శాలరీ అనేది నేను రంజాన్లో అయిపోయింది. కాకపోతే మాకు 1 వీక్ హాలిడేస్ వచ్చాయి, Ramzan holidays. So that banks అన్నీ క్లోజ్, ఏటీఎమ్స్ అన్నీ అంత వర్క్ అవ్వలేదు. సో అందుకే మేడం నిన్న మనీ ట్రాన్స్ఫర్ చేశారు అకౌంట్కి. నిన్న వీడియో చేద్దాం అనుకున్నా కానీ ఫుల్ టైర్డ్ ఉంటుండే, అందుకే వీడియో చేయలేదు. ఈరోజు వీడియో చేశాను. నాకు మాకేంటంటే ఇక్కడ ఒమన్లో ఫ్రైడే అండ్ సాటర్డే is చుట్టి. సారీ, మీకు చుట్టి అంటే కొంతమంది తెలుసు, ఇక్కడ హాలిడే అన్నమాట. వీకెండ్స్ అందరికైతే మ్యాక్సిమం ఫ్రైడే ఉంటుంది, హౌస్ మేడ్స్కి అయితే ఉండదు. ఎందుకంటే వాళ్ళు వీసా ఇచ్చి ఇంట్లో పెట్టుకుని పని చేయించుకుంటారు కదా, వాళ్ళకి monthly 1 time or 2 times ఉంటాయి అంతే. కొంతమందికి అయితే వీక్లీ ఉంటుంది. వాళ్ళు ఎక్కువ అంటే ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాలుగా చేసే వాళ్ళకైతే ఉంటుంది, వాళ్ళకి పరిచయం అయ్యి ఉన్న వాళ్ళకైతే ఉంటుంది. కొంతమందికి అయితే అస్సలు ఉండదు. నాకైతే కంపల్సరీ ప్రతి వీక్ 2 days holiday, 2 days ప్రతి వీకెండ్ హాలిడేస్. నేను వచ్చేసి ఇప్పుడే చెప్పేస్తే ఏముంది మీకు, రేపు 2 డేస్ తర్వాత వచ్చే వీడియోలో నేను ఎక్కడ వర్క్ చేస్తున్నా, ఏం వర్క్ చేస్తున్నా, నా శాలరీ ఎంత, ఏ టైంకి నేను వర్క్ చేస్తా, ఎంత టైం వర్క్ చేస్తా, ఏం చేస్తా, అసలు ఏంటి కథ అన్నవన్నీ చెప్పుకుందాం. ఓకే, ప్రజెంట్ వచ్చేసి ప్లీజ్ అబ్బా అబద్ధం అనుకుంటున్నా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకా మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తాను. మీకు ఇక్కడ సంబంధించిన ఏమైనా వీడియోస్ కావాలి అని అనుకుంటే నేను చేస్తాను. ఒకవేళ ఎవరన్నా రావాలనుకుంటే నేను తీసుకురాను, కానీ ఇక్కడ మా అన్న ఏజెంట్ ఉన్నారనమాట. నేను మిమ్మల్ని ఎవరిని తీసుకురాను, అలాంటి ఏం పెట్టుకోవద్దు. ఎందుకంటే నాకు తెలుసు ఇక్కడ ఎట్లా ఉంటుంది అన్నది. ఇక్కడ ఎట్లా ఉంటుంది అన్నది కూడా నాకు వీడియో చేసి పెడతాను. అంటే అందరూ అలా ఉండరు, కొన్ని గల్ఫ్ కంట్రీలు ఉంటాయి. ఇంకా మీకు ఏం కావాలి, ఇక్కడ గోల్డ్ తక్కువ రేట్స్కి వస్తాయి, గోల్డ్ తక్కువ రేట్స్కి వస్తాయి, కొన్ని కొన్ని తక్కువ రేట్స్కి వస్తాయి. బట్ ఏంటంటే అంత ఉండదు, ఇక్కడ మంచిగా ఉంటుంది. గోల్డ్ విషయానికి వస్తే మాత్రం ఇక్కడ హైలైట్ అని చెప్పుకోవచ్చు. గల్ఫ్ కంట్రీస్లో గోల్డ్ అనేది హైలైట్, మన ఇండియా కన్నా హైలైట్ ఇక్కడ ప్యూర్. ఇదే మీకు ఏ వీడియోస్ కావాలన్నా, బయటకు వెళ్తున్నా లేకపోతే షాపింగ్కి వెళ్తున్నా, అక్కడ రేట్స్ ఎలా ఉంటాయి, లేకపోతే అక్కడ వెదర్ ఎట్లుంటుంది, అక్కడ చుట్టుపక్కల వెదర్ అయినా, లేకపోతే మీకు ఏమైనా వీసాస్ కోసం ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా, లేకపోతే నా కోసం ఇన్ఫర్మేషన్ కావాలి, నేను ఏం చేస్తున్నాను అట్లాంటి ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్నా ప్లీజ్ కామెంట్ చేయండి అబ్బా. ఒక్క కామెంట్ చేయండి, ఒక్క కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఒక 50 ఫాలోవర్స్ వస్తే లైవ్ పెడదామని అనుకుంటున్నాను, కానీ ఇప్పటికి ఇంకా 25 సబ్స్క్రైబర్స్. పర్లేదు, ఎదుగుతాను అని నమ్మకం నాకు ఉంది. ఇప్పుడు కాకపోతే రేపన్నా, రేపు కాకపోతే రేపన్నా ఎదుగుతాను. ఇప్పటికే చెప్పాల్సి వచ్చింది ఏంటి అంటే, మీకు ఏదన్నా వస్తే దాన్ని మిస్యూజ్ అస్సలు చేసుకోవద్దు. చిన్నదైనా ప్రాక్టీస్ అవ్వండి. ఎప్పుడో ప్రాక్టీస్ అయిందాన్ని ఎన్నిసార్లు చెప్తున్నాను అని అనుకోవద్దు. ఇప్పుడు ప్రాక్టీస్ అయిందాన్ని ఇప్పుడు నాకు మంచిగా అయింది కదా అంటే కొంతమంది గర్ల్స్కి ఇది కంపల్సరీ చెప్తున్నా. మీకు ఏదైనా వర్క్ వస్తే ఫ్రీగా మాత్రం అస్సలు అస్సలు పెట్టకండి ఫ్రీగా. ఎందుకంటే ఆ హార్డ్ వర్క్ మీకు తెలుసు. మెహందీ అనే కాదు, థ్రెడ్డింగ్ అయినా మిషనింగ్ అయినా లేకపోతే ఏదన్నా ఛార్జ్ చేయండి. మీ వాళ్ళైనా కూడా ఒక 10, 20, ఒక 50 ఛార్జ్ అయితే ఏముంది, 50 రూపీస్ వేలు అట్లా అనుకోకండి, 50 రూపీస్ అట్లా ఛార్జ్ చేయండి. ఎందుకంటే మీకు వచ్చిన దాన్ని మీరు ఫ్రీగా డొనేట్ చేయకండి. ఆ వచ్చిందైనా ఇప్పుడు మెహందీ వచ్చింది మీకు, సపోజ్ నాకు మెహందీ వచ్చింది, దాన్ని మీరు ఒకరు పెట్టారనుకో, ఎంతో కొంత ఛార్జ్ చేశారనుకో, అట్లాంటిది తీసుకెళ్ళి ఒక ఆ మనీని సేవ్ చేయండి. సేవ్ చేసిన తర్వాత మీకు ఎప్పుడన్నా అత్యవసరంలో ఉపయోగపడతాయి కదా, పడతాయి కదా. అండ్ ఇంకొక వీడియో వచ్చేసి దీనికే షాక్ అవుతే ఇంకొక వీడియో ఉంది, బట్ మీరు అది ఏమనుకుంటారో తెలీదు. 3 డేస్లో వాయిస్ ఓవర్ ఇచ్చి పెడతాను. బట్ ప్లీజ్ ఏమనుకోకండి, నా దగ్గర కెమెరా లేదు. I think క్లియర్గానే వీడియో క్లియర్గానే ఉందని అనుకుంటున్నాను. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా నాకు దగ్గర మైక్ లేదు, తీసుకుంటాను. ఒక కొంచెం ప్రాబ్లం ఉంది, తీసుకుంటాను. అప్పుడే డబ్బులు వచ్చాయి కదా, మళ్ళీ ప్రాబ్లం ఏంటి అని అనుకోవచ్చు. ఇక్కడ సిచ్యువేషన్స్ ఏంటని మనకు తెలుసు కదా. చూపిస్తాను మేము ఎట్లా మెయింటైన్ చేస్తాం, రెంట్ ఎంత, ఏంటి ఏంటి కథ అనేది అన్నీ చూపిస్తాను ముందు ముందు. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇది. ప్లీజ్ చూడండి లాస్ట్ వరకు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా ఒక్కరన్నా షేర్ చేయొచ్చు కదా, మీ చెల్లెలు అంటే అని అనుకోవచ్చు కదా, మీ అక్క లాంటిదని అనుకోవచ్చు కదా. ఏమన్నా అనుకోండి ప్లీజ్, ఏమన్నా అంటామని ఏమన్నా అనుకోకండి. అక్క చెల్లి friend, that's it. Please share చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీకు కంపల్సరీ వస్తాయి. రేపటి వీడియోలో నేను చేసే జాబ్ ఏంటో తెలుసుకుందాం మరి. బాయ్.